చంద్ర రావణ వెనక్కి జరగండి, లైటింగ్ పడుతుంది, మీ మొహాలు కనిపించవు. వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, లైటింగ్
లాస్ట్ లాస్ట్ అన్న.
అన్నా అన్నా అడగండి. అన్నా ఓ క్లాప్స్ బాగా రావాలి, వినపడలే వినపడలే, క్లాప్స్ బాగా రావాలి.
అయ్యప్పన్న గెలుపు, అయ్యప్పన్న గెలుపు, అయ్యో అయ్యప్పన్న గెలుపు, అయ్యప్పన్న గెలుపు, అయ్యప్పన్న గెలుపు, అయ్యప్పన్న గెలుపు, అయ్యప్పన్న గెలుపు, అయ్యప్పన్న గెలుపు.
మరో మలుపు, మరో మరో మలుపు, మరో మలుపు, మరో మలుపు, అన్నా.
నేను పెడతా ఉన్నానా నీకు?
ఆయన సుబ్రహ్మణ్యం తక్కువ పెట్టా.
శ్రేవణ పిలవడా? శ్రావణ్
మన నెల్లూరు బార్ అసోసియేషన్కి ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ ఎలక్షన్లో నాకు నా నా ప్యానల్కి సహకరించి నా విజయాన్ని చేకూర్చిన దానికి సహకరించిన ప్రతి ఒక్క న్యాయవాది సోదరులు, సోదరీమణులు ప్రతి ఒక్కరికి కూడా నా శుభాభినందనలు తెలుపుకుంటున్నాను. హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. నా వంతు బార్ అభివృద్ధి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి నెల్లూరు బార్ అసోసియేషన్ ఎలక్షన్లో అయ్యప్పరెడ్డి ప్రెసిడెంట్గా సుమారు నూట నలభై ఆరు ఓట్ల మెజారిటీతో మన అయ్యప్పరెడ్డికి విజయానికి కారణమైనటువంటి సహకరించినటువంటి మా న్యాయవాద మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన అయ్యప్పరెడ్డి మనం అనుకున్న విధంగా బార్ అసోసియేషన్ అభివృద్ధి కృషి చేస్తూ మన న్యాయవాదుల యొక్క ఐక్యతకి వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టే విధంగా నడుచుకుంటాడని, ఆ క్రమంలో మనం అందరం కూడా ఆయన సహకరించాలని, ఈ విధంగా అయ్యప్పరెడ్డి గెలవడానికి సహకరించిన నా న్యాయవాద మిత్రులకి అందరికి కూడా నేను పదే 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 నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా బార్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్ పూర్వకంగా ఏర్పడినటువంటి ఎలక్షన్లో పులిమ అయ్యప్పరెడ్డి గారు ఈరోజు భారీ మెజార్టీతో నియర్లీ నూట యాభై ఓట్ల పై చిలుకలతో గెలవడం జరిగింది. ఎలక్షన్ అప్పుడు అందరికీ కలిసి జనాలందరికీ ఆయన చెప్పినట్టు విధంగా బార్లో ప్రతి ఒక్కరితో సఖ్యతగాను, మంచిగాను, గౌరవపదంగాను ఉండే విధంగాను అభివృద్ధికి బార్కి తోడ్పడతానని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా పెద్దలతో కానీ, జూనియర్లతో కానీ, మహిళలతో కానీ ఆయనకున్న సఖ్యతతోటే అందరికీ మంచిగా ఉంటానని చెప్పారు. ఆయన సహాయ సహకారాలు ఎవరైతే ఈ ఎలక్షన్లో గెలవడానికి సహకరించారో సీనియర్ న్యాయవాదులు కానీ, జూనియర్ న్యాయవాదులు కానీ, మహిళా న్యాయవాదులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిచయాలతోటే, నాకున్న సహాయకాలతోటే ఏదైతే చెప్పామో అది చేసి చూపిస్తానని చెప్పి ఆయన చెప్పారు. ఆ దాని ఉనికిడికి చాటుకునే దానికోసంగా సీనియర్లు అయినటువంటి వేనాటి చంద్రశేఖర రెడ్డి గారు, రామిరెడ్డి రోజారెడ్డి గారు, ఉమామహేశ్వర రెడ్డి గారు వాళ్ళ సహకారాన్ని కూడా అందిస్తారని చెప్పి ఆ బాటలో ఆయన నడుస్తారని చెప్పి చెప్పారు. అదేవిధంగా అయ్యప్పరెడ్డి గారు చేస్తారని చెప్పి మేము మనసా వాచ నమ్ముతున్నాము. బార్ అభివృద్ధికి ఆ విధంగా తోడ్పడతాడని చెప్పి మేము ఆ విధంగా ఆయన గెలవడానికి మేము గర్విస్తున్నాం.
ఈరోజు బార్ అసోసియేషన్ ఎన్నికలు సజీవంగా సాగాయి. ఈరోజు పులిమి అయ్యప్ప రెడ్డి గారిని మా న్యాయవాదులు, మా సోదరులు, మా సోదరుమణులు ఈరోజు ప్రెసిడెంట్గా గెలిపించుకొని బారు అభివృద్ధికి ఎంతో తోడ్పడతారని, ఏవైతే ప్రామిసులు చేశారో అవన్నీ నెరవేరుస్తారని అయ్యప్ప రెడ్డి సార్ను మేము అందరం దగ్గరుండి గెలిపించాము. మరిన్ని కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లి ఇంకా బార్ అభివృద్ధి కోసం, న్యాయవాదుల సంక్షేమం కోసం ఎంతో కృషి చేసి పనిచేస్తారని నమ్ముతూ సార్కి మనస్ఫూర్తిగా మా జూనియర్ న్యాయవాదుల తరఫున మేము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.